టైలరింగ్లో ఎదగాలి అని అంటే మీరు తప్పనిసరిగా పైపింగ్ నేర్చుకోవాలి. పైపింగ్ నేర్చుకున్నట్లయితే మీకు ఎంత ప్లస్ అవుతుంది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలాంటి వెల్వెట్ క్లాత్కైనా మనం లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేయచ్చు. అదేవిధంగా ఫ్యాన్సీ శారీ పైన బ్లౌజ్ పల్చగా ఉన్నా కూడా మనం లోడింగ్ విధానంలో పైపింగ్తో మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేయొచ్చు. ఇదిగోండి, డైలీ వేర్ శారీ కూడా లోడింగ్ విధానంలో పైపింగ్ వేసినట్లయితే మీ కస్టమర్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారు, కస్టమర్ కూడా చాలా అట్రాక్ట్ అవుతారు. ఈ వీడియోలో మీకు చాలా టిప్స్ తోటి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మీకు లోడింగ్ పద్ధతిలో డ్రెస్సుకి ఫ్రంట్ నెక్ అనేది ఈజీ ప్రాసెస్లో ఎలా పైపింగ్ వేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, డ్రెస్ కటింగ్ అయిపోయిన తర్వాత నెక్ అయితే ఇదిగోండి చిన్న హోల్ అనమాట. ఒక వన్ ఇంచ్ గ్యాప్ తోటే నేను ఈ విధంగా డైమండ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. ఎక్కువ మీరు ఎక్కువ పెట్టినట్టయితే మళ్ళీ డీప్ అయిపోయి ఫ్రంట్ చెస్ట్ కనిపిస్తుంది. మన మోడల్ పెట్టినట్టు ఉండాలి, డీసెంట్గా అనిపించాలి. అందుకోసమై నేను ఇక్కడ వన్ ఇంచ్ మాత్రమే కట్ చేస్తున్నాను వీడియోలో చూపించిన విధంగా. చూడండి, ఇదిగోండి డైమండ్ షేప్లో కట్ చేసి మనం ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ పెట్టడానికి మనం ఆ గ్యాప్ అయితే ఇవ్వాలన్నమాట. ముందుగా మనం ఏ కలర్ అయితే క్లాత్ మనం పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ తీసుకొని, నాకు ఇక్కడ ప్యాంట్ వచ్చేసి ఈ కలర్ అనమాట, బ్రౌన్ కలరు. ఈ కలర్లో నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను. చూడండి, ఇదిగోండి మీరు పైపింగ్ వేసేటప్పుడు మీకు ఇంతకుముందు వీడియోస్లో నేను ఆల్రెడీ షేర్ చేశాను పాదం ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అన్నది. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియో చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఈ థంబ్నెయిల్ తోటి మన ఛానల్లో వీడియో ఉంటుందన్నమాట. ఆ వీడియో చూస్తే మీకు పాదం సెట్టింగ్ అవుతుంది. పాదం సెట్టింగ్ చేసిన తర్వాత మీరు లోడింగ్ విధానంలో మంచి ఫినిషింగ్ బ్లౌజ్ అయితే పైపింగ్ మీరు నేర్చుకోవాలి అంటే ఈ వీడియో కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. చాలామంది ఆ వీడియో చూసి మేము నేర్చుకున్నామక్క, ఇంప్రూవ్ అయ్యాము అన్న తర్వాతే మీకు పైపింగ్ మీద ఇంకా గ్రిప్ వస్తుందని మీకు మళ్ళీ డ్రెస్సులకు కూడా ఒక థాట్ ఇచ్చేసి మీకు ఒక ఐడియాతోటి ఈ డ్రెస్సులకు కూడా మీరు లోడింగ్ విధానంలో పైపింగ్ వేసుకోవడం ఈజీ ప్రాసెస్లో ఈ వీడియో చూపిస్తున్నాను. ఓకే అండి, ఇదిగోండి ముందుగా మనమైతే లైనింగ్కి మనం ఏ షేప్లో కట్ చేసుకున్నామో ఆ షేప్లో ఇట్లా పైపింగ్ అనేది మనం రెడీ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా సమానమైన ఖర్చుతోటి మనం పైపింగ్ అనేది వేసుకోవాలన్నమాట. గమనించండి, ఇక్కడ నేను గ్యాప్ ఇచ్చాను చూడండి, పావించు ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ థ్రెడ్స్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇది మామూలుగా ఫ్రంట్ కూడా నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా లోడింగ్ వేస్తే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈ విధంగా ముందుగా థ్రెడ్స్ రెడీ చేసేసుకొని దీన్ని అయితే ఇక్కడ ఒక కుట్టు వేసేసుకోవాలి. నేను ఇక్కడ థ్రెడ్స్ చూపించట్లేదు, ఎందుకు మన కాన్సెప్ట్ ఇప్పుడు మీకు పైపింగ్ చూపించడం కాబట్టి. మీకు ఇంకా పైపింగ్తో పాటు ఇలా థ్రెడ్స్ కూడా ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అన్నది కూడా మీకు వీడియో కావాలంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే, ముందుగా ఈ విధంగా థ్రెడ్స్ అయితే మనం కుట్టేసుకున్నట్లయితే మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత మనం థ్రెడ్స్ కుట్టేసుకోవచ్చు. కానీ అలా కాకుండా మనం కుట్టేటప్పుడే లోడింగ్ థ్రెడ్స్ కూడా లోడింగ్ విధానంలో మనం కుట్టేసినట్లయితే చాలా నీట్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఒక హాఫ్ ఇంచు మనం ఈ విధంగా గ్యాప్ ఇచ్చుకుంటూ సమానమైన ఖర్చుతోటి మీరు లాగకుండా, మీకు ఎప్పుడూ చెప్తాను నేను, పైపింగ్ వేసేటప్పుడు మీరు ఏ క్లాత్ కూడా లాగొద్దనమాట. నెక్ అనేది సాగుతుంది అని కంప్లైంట్ వచ్చేది ఈ పాయింట్ మాత్రమే. అందుకే మీకు ఈ వీడియోలో చూస్తున్నప్పుడు మన ఛానల్ ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళకి టిప్స్ కూడా షేర్ చేస్తుంటాను మధ్య మధ్యలో. ఇదిగోండి, ఇలాగ మనం పైపింగ్ వేసేటప్పుడు ఇలాంటివి షేప్ మనం ఏవైనా సరే కార్నర్స్ ఇలా తిప్పేటప్పుడు మనం ఒక చిన్న ఘాట్ అయితే పెట్టుకోవాలి సిజర్ తోటి. దానివల్ల అదిగోండి ఆ షేప్ అనేది మనకి ఇట్లా తిరుగుతుందనమాట. గమనించండి, మీరు ఎప్పుడైనా ఈ షేప్స్ కుట్టేటప్పుడు పాదం పైకి లేపి సూది కింద మాత్రమే ఉండాలి. ఇది మాత్రం గమనించండి. ఇలా మనం సూది పైకి లేపి తిప్పకూడదు, సూది కింద ఉండాలి, పాదం పైకి లేపాలి. ఇదిగోండి, ఈ కార్నర్లో మనం ఇలాగా మీకు వీడియోలో చూపించిన విధంగా కుట్టేసి మనం ఎక్కడైతే కార్నర్స్ తిప్పుతున్నామో అక్కడ సిజర్ తోటి చిన్న ఘాట్ అయితే మనం ఇలాగ సిజర్తో పెట్టుకోవాలి. మీకు ప్రతిసారి మెన్షన్ చేస్తున్నా, గమనించండి. టర్నింగ్ వచ్చినప్పుడు సూది కిందకి పాదం పైకి ఒకటే లెక్క మీకు అర్థమవ్వాలి. సూది కిందకి పాదం పైకి, సూది కిందకి పాదం పైకి. ఇది గనక మైండ్లో రన్ చేసుకుంటూ మీరు స్టిచ్ చేస్తే మీకు ఎటువంటి షేప్స్ అయినా సరే, కట్ వర్క్ కానీ, డైమండ్ షేప్, స్టార్ నెక్, ఏ డిజైన్ అయినా మీరు ఈజీగా స్టిచ్ చేయొచ్చు. భయపడితే టైలరింగ్ భయంగా ఉంటుందండి. ధైర్యం చేసి మీరు కుడుతూ ఉంటే కనుక మీకు వచ్చే ఇంప్రూవ్మెంటు చాలా బాగుంటుంది. ఇదిగోండి గమనించండి. అందుకే మీకు ఇక్కడ నేను జూమ్లో చూపిస్తున్నాను, కొంచెం జూమ్ చేయడం వల్ల క్లారిటీ తక్కువగా కనిపిస్తుంది. ఇదిగోండి, సూది కిందకి పాదం పైకి ఒకటే కాన్సెప్ట్. అలాగే మనం టర్నింగ్స్ టర్నింగ్స్ వచ్చినప్పుడు కంపల్సరిగా ఒక ఘాట్ అయితే మనం సిజర్తో కట్ చేసుకోవాలి. మీకేమన్నా ఖర్చు బయటికి అనిపిస్తుందేమో, కరెక్ట్ షేప్ రావట్లేదు అనుకుంటే నేను చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇట్లాగా నీడిల్తో మనం సరి చేసుకొని ఖర్చు లోపలికి వెళ్ళట్లే, కరెక్ట్గా ఉండేటట్లు సెట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఒకే సమానమైన ఖర్చు మెయింటైన్ చేయాలి, అప్పుడు మీకు ఆ నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టేసాం కదా. ఇదిగోండి, ఇది థ్రెడ్స్ కూడా లోడింగ్ విధానం అనమాట. మీకు టూ ఇన్ వన్. ఇక్కడ మీరు బ్లౌజులకు కూడా అలాగే స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్కువ పర్సెంట్ ఇలాగా మనం లోడింగ్లో ఫ్రంట్ నెక్స్ ఏమన్నా బ్లౌ డ్రెస్సులు అట్లా కుడితే ఇలా బాగుంటుంది. పార్ట్ నెక్ అయినా మీరు అలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసేసుకొని సేమ్ ఇదే విధానం మీరు బ్లౌజ్కి కూడా కుట్టుకోవచ్చు అనమాట. నెక్ కాకపోతే బ్లౌజ్ కంటే మీరు కొద్దిగా నెక్ షేప్ పెద్దది పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసేసుకొని మనం లైనింగ్ ఆల్రెడీ పైపింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం కదా, అది కరెక్ట్గా సెంటర్ వచ్చేటట్లు ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కానీ చూడండి, మీకు చెప్పాను కదా చిన్న చిన్న టిప్స్ కూడా మీకు చెప్తానని. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చక్కగా మనకి ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకున్నట్లయితే మీకు ఆ మనం థ్రెడ్స్ పెట్టాం కదా లోడింగ్ విధానంలో, అవి బయటికి అటు ఇటు రాకుండా మీకు నెక్ కూడా కరెక్ట్ షేప్ అనేది జరగకుండా మీరు స్టిచ్ చేయడానికి ఈజీ ప్రాసెస్లో ఉంటుందన్నమాట. మీరు ఇలా సెట్ చేసేసుకొని చక్కగా పిన్స్ పెట్టేసుకోండి. మీ దగ్గర ఏ ఉంటే అవి, మామూలుగా మగ్గం నెక్స్ మనం కుట్టేటప్పుడు సెట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా. ఇన్ కేస్ చూడండి మనకి ఇక్కడ ఏదైనా థ్రెడ్ అడ్డం వచ్చినా లేదా కరెక్ట్గా లేదు అంటే మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ సెట్ చేస్తేనే మనకి మనం స్టిచ్చింగ్ మనం ఎలా కుడతామో అలాగే వస్తుంది కాబట్టి కరెక్ట్గా చూసి సెట్ చేసుకోవాలి. నేనైతే ఈ థ్రెడ్స్ అనేవి మనం కుట్టేటప్పుడు ఆ నెక్ లోపలికి పడకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. మీరు ఇదే విధంగా నెక్ చుట్టూ కూడా పెట్టేసుకోవచ్చు, అప్పుడు మీకు ఇంకా జరగదనమాట. చూడండి, మనకి ఇట్లా కుట్టేటప్పుడు కరెక్ట్గా పైపింగ్ పక్క నుంచే రావాలి, సూది అనేది పైపింగ్ మీద ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి సేమ్ ప్రాసెస్ మీకు ఇందాక చెప్పాను కదా, సూది కిందకి పాదం పైకి, సూది కిందకి పాదం పైకి, ఇదే గుర్తుంచుకోండి మీరు ఇలాగా కార్నర్స్ మోడల్స్ ఏవైనా కుట్టేటప్పుడు. ఇలా కుట్టిన తర్వాత ఇదిగోండి సూది కిందకి పాదం పైకి లేపి ఈ కార్నర్ దగ్గర ఒక్క టాక, జస్ట్ ఒకటే ఒక కుట్టు వేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఆ టా ఆ కార్నర్ దగ్గర ఇదిగోండి సూది కిందకి పాదం పైకి ఒక కుట్టు, పైపింగ్ ఇవతల నుంచి మళ్ళీ అవతలికి వెళ్ళాలి పాదం. దానివల్ల ఏంటంటే ఆ కార్నర్స్ అనేవి మీరు ఎన్ని టైమ్స్ వాష్ చేసినప్పుడు కూడా అదే షేప్ ఉంటుందన్నమాట ఆ నెక్కుకి. ఇదిగోండి సేమ్ ఇంక ఇలాగా కార్నర్స్ అంతా కూడా మనం ఏ మోడల్ పెట్టినా, కట్ వర్క్ పెట్టండి, ఏ మోడల్ పెట్టండి, ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. మీరు కార్నర్స్ వచ్చినప్పుడు సూది కిందకి పాదం పైకి. ప్రతిసారి చెప్తున్నాను అనుకోకుండా మీరు ఇది గుర్తుంచుకోండి, మీ బ్రెయిన్లోకి అది ఫిక్స్ అయిపోవాలన్నమాట. అప్పుడు మీరు ఆ అమ్మాయి ఆటోమేటిక్గా స్టిచ్ చేసేటప్పుడు అదే విధానం మీకు అలవాటైపోతుంది. ఇదిగోండి ఇట్లాగా మనం చక్కగా పక్క నుంచి కుట్టు వేసేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కటింగ్ చేసేసుకోవాలి. మనం ఇలా షేప్స్ కుట్టేటప్పుడు లైనింగ్ మాత్రమే కట్ చేసుకుంటాం, మెయిన్ క్లాత్ కట్ చేయము. ఇలా కుట్టిన తర్వాత మాత్రమే ఇంకా మెయిన్ క్లాత్తో పాటు మన సమానమైన ఖర్చు ఉంచేసి ఇట్లా ఒక పావించు ఉంచేసి నీట్గా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం సమానంగా కట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనం రివర్స్ చేసిన తర్వాత లోపల ఖర్చు అనేది ఒక చోట ఎక్కువ తక్కువ ఉంటుంది. అదేవిధంగా కార్నర్స్లో ఇలాగ చిన్న ఘాట్లాగా మనం సిజర్ తోటి పెట్టేసుకోవాలన్నమాట, ఈ రౌండ్స్ తిరిగే దగ్గర కూడా. అప్పుడు మనకు ఆ షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది. గుర్తుంచుకోండి, మీరు కుట్టడమే కాదు, ఆ ప్రతి పాయింట్ మీకు ఇంపార్టెంటే. మనం కటింగ్ చేసేది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలాగ మనం థ్రెడ్స్ పెట్టేటప్పుడు నెక్ దగ్గర అదేవిధంగా మనం కుట్టడము పైపింగ్ పక్క నుంచే వచ్చేటట్టు పైపింగ్ మీద సూది పడకుండా కుట్టాలి. ఇప్పుడు మనం రివర్స్ చేసేసి ఇదిగోండి చూడండి, మనం లోడింగ్ విధానంలో ఇలాగ థ్రెడ్స్ పెట్టడం వల్ల ఇక్కడ చూడండి షేప్ ఎంత నీట్గా ఉంటుందో. ఇలాగా ఇలాగ మనం కుట్టేటప్పుడు పైన కుట్టు వేసేటప్పుడు కూడా పొరపాటును కూడా మనం దీని మీద దారం మీద పడకూడదు అనమాట. పైపింగ్ థ్రెడ్ మీద కుట్టు అనేది పడకూడదు. ఇదిగోండి ఇలాగా ఇలా సెట్ చేసేసుకొని మనం ఈ కార్నర్స్ని ఇట్లాగా మనం చేత్తోటే ఇలాగా తిప్పుకున్నట్లయితే కరెక్ట్గా మనకి ఆ కార్నర్స్ అనేది ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సెట్ చేసేసుకోవాలి ముందు, పైన కుట్టు వేసే ముందు ఇదిగోండి ఇట్లా చేతులతోటి మనం ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మరీ బలవంతంగా తిప్పకండి, జస్ట్ అలా రెండుసార్లు అట్లా మనం తిప్పినట్లయితే అక్కడ ఆ క్లాత్ అనేది సెటిల్ అయిపోతుంది. ఈ విధంగా ఇలా మనం సెట్ చేసుకున్న తర్వాత చూడండి ఇదిగోండి కొంచెం లూజ్గా మనం ఇక్కడ నాట్ వేసేసుకున్నట్లయితే మనం పైన కుట్టు వేసేటప్పుడు మనకి ఈ థ్రెడ్స్ అనేవి ఆ కుట్టులో పడకుండా అడ్డం లేకుండా ఉంటాయి అన్నమాట ఇలాంటి మోడల్స్ పెట్టినప్పుడు. ఓకే, ఇలాగ మనం సిజర్తో జస్ట్ ఇట్లాగా ఒక్క ఇట్లాగా మనం ప్రెస్ చేసినట్లయితే అక్కడ మనకు కొంచెం ఫ్లాట్గా ఉంటుందన్నమాట, మరి లెగిసినట్టు లావుగా లేకుండా. మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియోలో నేను షేర్ చేశాను, బ్లౌజ్ కుట్టినప్పుడు షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలి, షోల్డర్ జాయింటింగ్ దగ్గర కూడా ఈ టిప్ ఉపయోగించాలి. ఇదిగోండి ఇక్కడ టైట్గా వేసుకోకుండా జస్ట్ లూజ్గా వేసేసుకొని ఇక్కడ సేమ్ ప్రాసెస్ మనం కుట్టు అనేది పైపింగ్ మీద పడకూడదు, అంటే సూది మనకి పైపింగ్కి క్లాత్కి మధ్యలో పడాలి, అదే బ్యాలెన్సింగ్ అనమాట. జాగ్రత్తగా స్టిచ్ చేయండి. కొంచెం మనం ఆ స్పీడ్ మెయింటైన్ చేయడంలో కొంచెం మనం ఏలు మీద మళ్ళీ సూది పడే ప్రమాదం ఉందన్నమాట. అలా అని మీరు స్పీడ్ కొంచెం తక్కువ పెట్టుకొని జాగ్రత్తగా గమనించుకుంటూ వేయండి. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్, పైన మనం కూడా సూది కిందకి పాదం పైకి, ఈ ప్రాసెస్లోనే ఈ కాన్సెప్ట్ తోటే మనం ఆ కుట్టు అనేది పైన కూడా వేసుకుంటూ రావాలి. గమనించండి, నేను ఇక్కడ కార్నర్స్ తిప్పినప్పుడు సూది కిందే ఉంచి పాదం పైకి లేపి మాత్రమే నేను ఇక్కడ నెక్ అనేది ఇలాగా చేతులతో నేను తిప్పుతున్నాను. చూడండి సూది అలాగే ఉంది కింద, పాదం మాత్రమే పైకి లెగుస్తుంది. అట్లా మనం కార్నర్స్ తిప్పేటప్పుడు జాగ్రత్తగా రెండు చేతులతోటి ఇలాగ మనం సెట్ చేసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి పైనుంచి, మనకి పైపింగ్ మీద పడకుండా. ఓకే, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటే మీరు డ్రెస్సులు, బ్లౌజులు, ఆఖరికి మగ్గం వర్కులు కూడా చాలా ఉపయోగపడుతుంది లోడింగ్ పద్ధతి. లాంగ్ ఫ్రాక్స్, కిడ్స్ వేర్ అయితే చెప్పక్కర్లేదు. నా దగ్గర ఎంతమంది కిడ్స్ వేర్కి అయితే పైపింగ్ చూసే ముందు డ్రెస్సులు ఇచ్చిన వాళ్ళు, ఫ్రాకులు ఇచ్చిన వాళ్ళు, చిన్న పిల్లలవి చాలామంది అండి. ఓకే, ఈ విధంగా ఈ విధంగా చేసేసుకొని మనం చుట్టూ లూజ్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఈ మధ్యనే నాకు తెలిసిందండి ఈ లోడింగ్ విధానంలో కూడా లోడింగ్ విధానం చూసి కస్టమర్స్ అట్రాక్ట్ అవుతున్నారు, లోడింగ్ విధానంతో అట్రాక్ట్ చేస్తున్నావు మమ్మల్ని అనేసి ఎంతోమంది కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. గుడ్డు బ్యాడు రెండు ఉంటాయండి టైలరింగ్లో. కాంప్లిమెంట్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు కూడా తగులుతున్నారు. ఎందుకు ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నాకు అది వింటే కోపం వస్తుంది, నవ్వు వస్తుంది. ఏమనంటే పైపింగ్ తోటి అట్రాక్ట్ చేస్తున్నావు కానీ మాకు బట్టలు కుట్టి కుట్టి ఇవ్వట్లేదు, కొత్త కస్టమర్స్వి బట్టలు తీసుకోవట్లేదు, కుట్టట్లేదు, పైపింగ్తో అట్రాక్ట్ చేస్తున్నావు అనేసి వచ్చేసి అనేసి వెళ్తున్నారు. చూద్దాం, మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చుంటే లైక్ చేయండి.